షిరిడి, కాశీ, అయోధ్య యాత్ర మీ ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభించండి. భారతదేశంలో మూడు అత్యంత పవిత్రమైన నగరాలు షిరిడి, కాశీ మరియు అయోధ్య. యాత్రకు మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ మూడు నగరాలు ఆధ్యాత్మిక చరిత్ర మరియు సంస్కృతితో నిండి ఉన్నాయి. ఈ యాత్ర మీ జీవితంలో ఒక మరుపురాని అనుభవాన్ని ఇస్తుంది. యాత్రలో భాగంగా మొదటగా షిరిడి సాయిబాబా క్షేత్రం. సర్వవ్యాపకుడు అయిన సాయిబాబా దేవుడు దర్శనం కోసం ప్రపంచ నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు. ఇందులో భాగంగానే శివకార్తికేయ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు హైదరాబాదు నుండి షిరిడి, కాశీ, అయోధ్య యాత్రను నిర్వహిస్తున్నాము. మరీ ముఖ్యంగా శివకార్తికేయ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు యాత్రికులకు అందించే సౌకర్యాల విషయానికి వస్తే, మా సంస్థ వారు సౌకర్యవంతమైన స్లీపర్ బస్సు ప్రయాణము మరియు చక్కటి భోజన సదుపాయము, యాత్రికులు ఏమాత్రం వారి అంచనాలకు తగ్గకుండా సరైన వసతి ఏర్పాట్లు, ప్రతి ప్రాంతం గురించి వాటి చరిత్రను తెలిపే విధంగా అనుభవజ్ఞులైన గైడ్ సదుపాయము, అన్ని ఆలయాలను సందర్శన మరియు ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు ఎంతో శ్రద్ధతో భక్తితో ఏర్పాటు చేస్తాం. మా సంస్థ యాజమాన్యం ఎంతో అనుభవజ్ఞులైన యాత్రా నిర్వాహకులతో నిర్వహిస్తాము. ఇటువంటి ఆధ్యాత్మిక యాత్రను విస్తృత అనుభవం ఉంది. ఈ షిరిడి, కాశీ, అయోధ్య యాత్ర సుమారు పది రోజుల పాటు కొనసాగుతుంది. ఈ పది రోజుల యాత్రలో దేవాలయ ప్రాంగణంలో నిద్ర చేయడంతో పాటు ఈ మూడు ప్రాంతాలలో ఉన్నటువంటి విశిష్ట దేవాలయాలను సందర్శించే భాగ్యం కలుగుతుంది. ఈ మూడు దేవాలయాల్లో ఏ ఏ ప్రాంతాలను సందర్శించుకుంటామో ఇప్పుడు తెలుసుకుందాం. షిరిడీలో సాయిబాబా సంస్థాన మందిరం, ద్వారకామాల, చావడి, గురుస్థాన్, శని సింగాపూర్, క్షేత్ర దక్షిణ పరివర్తన, షిరిడీలో చక్కని మార్కెట్టుని సందర్శించుకుంటాం. ఇక కాశీ విషయానికి వస్తే కాశీ విశ్వనాథ ఆలయం, దశాశ్వమేధ ఘాట్, మణికర్ణికా ఘాట్, సంకటమోచన హనుమాన్, తులసీమణి మందిరము, భారతమాత మందిరము, అశ్వమేధ కాలభైరవ ఆలయం, సారనాథ్, గయానా వైలాస్ మ్యూజియం, గంగానది నాసిక విమానం అటువంటి ప్రాంతాలను సందర్శించుకుంటాం. ఇక అయోధ్య విషయానికి వస్తే రామ మందిరము, కానకా భవన్, హనుమాఘాడి, గుప్తార్ ఘాటు, తులసి స్మారక మందిరము, నయా ఘాటు, శ్రీరామ జన్మభూమి రాశీ ప్రాంతం, దశరథ్ మహల్, శ్రీనగయాడ్ మందిరం, అమరవిలాస్ ప్యాలెస్ వంటి వంటివి సందర్శించుకుంటాము. ఇక కాశీ, అయోధ్య, షిరిడి ప్రయాణ విషయాలకు వెళితే ముందుగా హైదరాబాదు నుంచి బస్సు ప్రయాణం షిరిడీకి మొదలవుతుంది. షిరిడి నుంచి మధ్యలో మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర టెంపుల్ను దర్శించుకొని ఓంకారేశ్వర టెంపుల్ నుంచి కాశీ ప్రయాణం జరుగుతుంది. కాశీ నుంచి అయోధ్య ప్రయాణం చేస్తాము. అయోధ్య నుండి తిరిగి హైదరాబాద్ ప్రయాణం చేస్తాము. ఇక ప్యాకేజ్ విషయానికి వస్తే బస్సు హైదరాబాదు నుంచి బయలుదేరుతుంది. ప్రతి ఒక్క యాత్రికుడికి ఇరవై మూడు వేల రూపాయలకే అతి తక్కువ ధరతో షిరిడి, కాశీ, అయోధ్య ధరను కల్పిస్తున్నాము. షిరిడి, కాశీ, అయోధ్య యాత్ర దర్శించుకునే యాత్రికులు సంప్రదించవలసిన phone number seven nine nine three nine three nine one nine four. మరిన్ని వివరాల కోసం మా website W W W dot Yatra guide dot online వెబ్సైట్ని సంప్రదించండి. మీ ప్రయాణం మా బాధ్యత. కలిసి నడుద్దాం, కలిసి ప్రయాణం చేద్దాం. మీ శివకార్తికేయ టూర్స్ అండ్ ట్రావెల్స్.